హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఇక్కడ నేను సగ్గుబియ్యం వడియాలు పెడుతున్నానండి. ఈరోజు చాలా ఎండ ఎక్కువగా ఉందని చెప్పి ఈరోజు అయితే ఈ వడియాలు పెడుతున్నాను. ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలనేది ముందు వీడియోస్లో అప్లోడ్ చేశానండి. ఆ విధంగా పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి వడియాలు అయితే. ఇప్పుడు నేను మా అమ్మాయి కోసం ఈ వడియాలు పెడుతున్నానండి. మా అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, మేము హైదరాబాద్ వెళ్ళవలసి ఉంది, డ్యూ డేట్ దగ్గర పడిందండి. అందుకని చెప్పి వడియాలు ఇంకా స్నాక్స్ ఏమైనా తయారు చేద్దామని చెప్పి ఈ వడియాలు అయితే ముందు పెట్టేస్తున్నానండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఒక 2 డేస్లోనే మొత్తం వడియాలన్నీ బాగా ఎండిపోయాయండి. ఇది మూడో రోజు పళ్ళెంలోకి తీసి ఒకసారి ఎండలో ఎండబెట్టేస్తే సరిపోద్దండి. చాలా బాగా వస్తాయి ఈ వడియాలు అయితే. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇది వరకు వీడియోలోని మీకు వాటర్ ఎంత వెయ్యాలనేది కూడా మీకు ఆ వీడియోలో చెప్పాను. అదే విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి వడియాలు అయితే. ఇదైతే మేము హైదరాబాద్కి వెళ్ళే 2 రోజుల ముందండి ఇది. ఇవి చెక్కలు అంటారు కదా, కొంతమంది అప్పాలు అని కూడా అంటారు. ఇదైతే ఇవి స్నాక్స్ ఇవి చేస్తున్నానండి. ఇది బియ్యం పిండితోటి చేస్తారు. అయితే ఇది కలపడము ఇవన్నీ వీడియో తీయలేదండి, చాలా టయర్డ్ అయిపోయానండి. అసలు వీడియో తీద్దాం అనుకోలేదు, ఇంకా ఒక క్లిప్పింగ్ తీద్దామని చెప్పి తీస్తున్నాము. ఇలా ఒక్కలే చెయ్యాలంటే కష్టం అండి ఇలాంటివి ఏవైనా. అంటే ఇద్దరు ఉన్నారనుకోండి ఈజీ అయిపోద్ది కదా. నేను ఒక్కదాన్నే చేశాను. మా వారు లంచ్కి వచ్చేటప్పుడు చిన్న బిట్టు తీయండి అంటే తీస్తున్నారు. ఇది కలపడం, పిండి కలపడం అది ఈజీ, కానీ ఇలా ప్రెస్ చేసి ఇచ్చారు అనుకోండి ఒకరు, మనం డీప్ ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. చాలా టైం పట్టేసింది. జంతికలు అయితే ఈజీగా మనం చేసుకోవచ్చు, కానీ ఇది ఒకళ్ళు చేసి ఇచ్చి మనం ఒకళ్ళు ఫ్రై చేస్తే, డీప్ ఫ్రై చేస్తే ఈజీగా అవుతుంది. ఈ రోటి మేకర్ ఉంటే ఇదేమీ ఆన్ చేయక్కర్లేదండి. రోటి మేకర్ ఆన్ చేయకుండా ఓన్లీ జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలా అన్నీ ఈక్వల్గా వస్తాయి ఈ చెక్కలు అయితే. పూరి ప్రెస్ చేసుకునేది ఉన్నా బాగా వస్తాయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. చూసారా, అన్నీ అలా చేసిన తర్వాత అప్పుడు ఒకేసారి డీప్ ఫ్రై చేశాను నేను. ఇదిగో కేజీ ఎంత ఉంటుందండి, అది అంచనాగా పిండి అయితే కలిపేసాను నేను. ఇదిగో అన్నీ కూడా ఇలాగా తయారు చేసి ఉంచుకొని డీప్ ఫ్రై చేశాను. ఇదిగో ఇలా ప్యాకింగ్ చేస్తున్నాను మా అమ్మాయికి పట్టుకెళ్ళడానికి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, అస్సలు ఒక్క చుక్క కూడా ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయండి, చాలా బాగా వచ్చాయి. ఇంకా మేము ఇంకా హైదరాబాద్కి బయలుదేరిపోతున్నామండి. అంటే ఇది 8:30కి ట్రైను, నైట్ 8:30కి ట్రైను. మేము 7కి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాము. డిన్నర్కి అయితే ఇడ్లీ పల్లీ చట్నీ ప్యాక్ చేసుకున్నాము. 7కి తినాలనిపించదు కదా, ఆ కంగారులోని గాబరాలోని అస్సలు తినాలనిపించదు. అందుకనే ట్రైన్లోకి బాక్స్ తీసుకెళ్ళిపోతున్నాము. ఇదిగో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఎంత స్పీడ్ వచ్చాము అసలు. ఈ ప్రయాణం చాలా అసలు కళ్ళు మధ్యాహ్నం నుంచి అస్సలు రెస్ట్ లేదు. నిన్నటి నుంచి కళ్ళు చూడు ఎలా ఉన్నాయో వంగిపోయి అసలు. 2 రోజుల నుంచి నిద్ర లేదు అసలు.
కరెక్ట్గా నిద్ర లేదు.
కరెక్ట్ టైంకి వచ్చాం. ఎలా ఉన్నాయి కళ్ళు చూసుకోలేదు నేను అసలు, అర్థమే చూడలేదు, అర్థం చూసుకోలేదు అసలు.
చెప్పాను నిద్ర ఎప్పుడైనా పడుకో.
మా కరెక్ట్ టైంకి వచ్చాం. చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాం కదా, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే ఫోన్లో మాట్లాడాము, ట్రైన్ ఎక్కక ఫోన్ చేస్తామని చెప్పాను. ఇప్పుడు చెయ్యాలి మా అమ్మాయికి. మా కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటుంది, మా కోసం వెయిట్ చేస్తుంది అలాగ. నైట్ కూడా పడుకోదేమో చిన్న. ఇంకా మార్నింగ్ అయిందంటే రాత్రి అయితే అసలు కొంచెం ఎప్పుడు ట్రైన్లో పడుకుంటాను కానీ నిద్ర అయితే అసలు పట్టలేదు, పడుకోలేదు సరిగ్గా. బాగా టైర్డ్ అయిపోయానండి ఈ వారం రోజులైతే. ఎంత టైర్డ్ అయిపోయానంటే అంత టైర్డ్ అయిపోయినా. ఒక అన్ని పనులు చేసుకోవాలి కదా, వడియాలు పెట్టుకోవడం, ఈ స్నాక్స్ ఐటమ్స్, ఇంకా ఇంకా ఇంట్లో బోల్డు పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవడం. హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయామండి కరెక్ట్ టైంకి. మా అల్లుడు గారు మా అమ్మాయి కూడా వచ్చారు. ఇదిగో ఇంక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ తినేసి ఇంకా మేము బయటకు వచ్చామండి. అదంతా వీడియో షూట్ చేయలేదు, వెళ్ళినప్పుడు వాళ్ళ పికప్ చేసుకునేటప్పుడు అది video ఏం తీయలేదు.
Hi mummy,
Hi,
welcome to Hyderabad. Hi నాన్న, welcome to Hyderabad.
Hi hi hi.
ఈరోజు మార్నింగ్ వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ తినేసి ఇక ఇప్పుడు నర్సరీ ప్లాన్ చేశారు. వీళ్ళు చెప్పలేదు నాకు, మొక్కలు ఇష్టం కదా అని చెప్పి నర్సరీకి ఫస్ట్ తీసుకెళ్తున్నారు. చూడాలి ఆ నర్సరీ ఎలా ఉందో, అక్కడ వీడియో తీసి చూపిస్తాను మీకు.
మెయిన్ థింగ్ ఏంటంటే నీకు ఫుల్ నాలెడ్జ్ ఉంది కదా మమ్మీ, నర్సరీ ప్లాంట్స్ నువ్వు ఉన్నప్పుడే కొనిపించుకుందా అని.
మొన్న ఒక వీడియో కాల్లో చూపించారు, ఒక నర్సరీకి వెళ్ళి టూ మచ్ కాస్ట్ వద్దని చెప్పేశాను. ఇక ఇప్పుడు చూస్తారు, ఇండోర్ ప్లాంట్స్ కావాలంట వాళ్ళకి, చూద్దామని ఇప్పుడు వెళ్తున్నాం.
నేను నీ నాలెడ్జ్ అంతా యూస్ చేసుకుందాం అని, డాడీ నాలెడ్జ్ కూడా.
డాడీకి మొక్కల గురించి తెలియదు అసలు.
తెలీదంట చూడరా.
మొక్కల్లో వ్యవసాయంలో పుట్టాను నేను. వ్యవసాయం గురించి తెలియని ఏది లేదు. వ్యవసాయం అన్ని పంటలు కూడా అగ్రికల్చర్ అన్ని పంటలు నేను పండించగలను.
ఇద్దరు.
See you there.
See there.
ఏంటి పబ్లిక్ గార్డెన్ అనేది?
Public.
Public garden nursery first time visit చేస్తున్నాను నేను. చాలా బాగుంది, అంతా ఫుల్ గ్రీనరీ. బయట నుంచి తీస్తాను, కారులోంచి కాకుండా బయటికి దిగి చూపిస్తాను మీకు.
Hello madam.
చాలా బాగుంది పైన చెట్లు.
Hello, చెప్పండి.
మొక్కల్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మేము ఇంకా మాట
ఏంటి ఎక్కడున్నాం చెప్పురా.
చెప్పు.
ఏ మొక్కలు, మొక్కలన్నీ చూడడానికి
ఆహా వచ్చాం ఇప్పుడు అని చెప్పు.
ఇప్పుడే జస్ట్ నా
ఇప్పుడే జస్ట్ వచ్చాము. ఇక ఒక లుక్ వేస్తున్నాం అన్నీను. లుక్ వేసి మాకు ఏమైనా నచ్చితే తీసుకుంటాం, ఇప్పుడు కొనుక్కుంటాం.
నీ ఫేవరెట్ ప్లేసా మమ్మీ?
ఎస్, ఇంతకు మించి ఇంకే ఫేవరెట్ ప్లేస్ లేదు నాకు.
Only nursery.
Plant nursery అంటే నాకు ప్రాణం. ఎన్నిసార్లు తీసుకెళ్తానన్నా వచ్చేస్తాను. మొక్కల కింద నుంచి ఇలా వస్తాను, అటు నుంచి తీరాదు మన మొక్కల్లోంచి.
ఏం చెట్టు మమ్మీ ఇది? What is this?
Bamboo tree, ఇది బ్యాంబో ట్రీ. ఎంత పెద్ద చెట్టు. వెదురు చిన్న, ఇదిగో వెదురు చూడు, ఇదిగో వెదురు అంటారు కదా, వెదురు. బాగుంది. మన దగ్గర ఉంది ఆ మొక్క, ఎల్లో కలర్. రేపు మొత్తం తీసేస్తావే.
నువ్వు దా, నువ్వేదా, నువ్వేదా.
బోల్డ్ ఉన్నాయి మన ఇంట్లో, పట్టుకో తనకి. ప్లాంట్ బాగుంది కానీ భూమిలో ఉంది, చాలా బాగుంది. చిన్ని ప్లాంట్ చూడు,
బాలి
అరకులో కూడా, అరకులో చూసాం కదా, అదే నేనే.
బాలీలో ఉంది అది. మమ్మీ ఇది చూడు, లెమన్ గ్రాస్ టీ అని.
ఆ నర్సరీలోనే ఒక 2 అవర్స్ పట్టేసిందండి. చక్కగా చాలా బాగా స్పెండ్ చేసాం. మొక్కలన్నిటిని చూసి చాలా ఎంజాయ్ చేసాము. కొన్ని మొక్కలైతే కొన్నాము, ఇండోర్ ప్లాంట్స్ కావాలన్నారు కదా మా అమ్మాయి, అవి అయితే తీసుకున్నాము. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి అయితే లంచ్ చేసేస్తున్నామండి. అసలు ఇవన్నీ ప్లాన్ చేస్తారు అనుకోలేదు, ఈవినింగ్ బయటకు వెళ్తామేమో అనుకున్నాను. ఇంకా ఉదయమే మేము ఇంకా వెళ్ళగానే ఇంకా టిఫిన్స్ అయ్యి రెడీ చేసి ఉంచింది మా అమ్మాయి. ఇంకా తినేసి ఇంకా బయటకు వచ్చామండి. అమ్మాయికి ఈరోజు రమ్మన్నారంట హాస్పిటల్కి, చెకప్ కోసం వచ్చాము అందరం కలిసి. మేము వచ్చాం కదా ఈరోజు మార్నింగే వచ్చాం కదా, ఈరోజు సండే, ఈరోజు ఉందంట చెకప్, అందుకని అందరం కలిసి వచ్చాము. స్కానింగ్ చూసి డాక్టర్ ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి మేము ప్రిపేర్ అవ్వాలి. చాలా టైర్డ్ అయిపోయింది నైట్ కూడా అస్సలు ట్రైన్లో నిద్ర లేదు. ఇంకా మార్నింగ్ ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ చేసి బయటకు వచ్చేసాము.
అవును.
ఇలా చూసారు మా వారు మొహం చూస్తే మీకు అర్థమవుతుందా, నిద్ర కళ్ళు పడుకుని పోతున్నారు.
<chuckles> నైట్ నిద్ర లేదు.
మా అమ్మాయి కోసం వెయిటింగ్. చూడండి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, కనిపించట్లేదు. ఇంకా లిఫ్ట్లో పైకి వెళ్ళారు, పైన అనుకుంటా స్కానింగ్ రూమ్ పై అక్కడికి వెళ్ళారు.
పైన పైన.
తన కోసం వెయిటింగ్ చేస్తున్నాం మేము. మా అమ్మాయికి స్కానింగ్ అయితే అయిపోయిందండి. ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఎనీ టైమ్ నొప్పులు రావచ్చు అని చెప్పారంట.
బాగానే.
ఇంటికి వెళ్ళి ఈరోజు నైట్కి వస్తామో మార్నింగ్ వస్తామో ఏంటో తెలియట్లేదు, అంత గజిబిజిగా ఉంది,
ఏంటమ్మా? ఎక్కువ మాట్లాడకూడదు, కదలకూడదు, నోరు
టెన్షన్గా ఉందా, ఎక్సైటింగ్గా ఉందా మామ్?
టెన్షన్గా ఉంది. ఇప్పుడంటే మా అమ్మాయి షాపింగ్ అంటుంది చూడండి, నాకు టెన్షన్గా ఉంటే మా అమ్మాయికి షాపింగ్ అంట.
పడుకుని పడుకో, పడుకోవాలా? భోజనం చేసి ఎక్కువ మాట్లాడకూడదు.
చూడాలి, నాకైతే భయం వేస్తుంది.
ఉదయం 5 గంటలకు లేపుతాను.
Let's go అని చెప్పు మమ్మీ. అన్నీ నేనే చెప్పాలి నీకు.
అలాగండి చిన్న Let's go రండి చూద్దాం.
చాలా బాగున్నావు.
మా అమ్మాయి చెప్పమంటుంది అలాగా.
హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ఆన్ the వేలోని ఒక హోటల్ లాంటిది ఉందండి. అక్కడికైతే వెళ్ళాము, స్నాక్స్ అవి తినొచ్చు అని చెప్పి అక్కడైతే ఆగాము. అక్కడ కాసేపు 1 అవర్ అలా స్పెండ్ చేసిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళిపోయాము. ఈరోజంతా చాలా చాలా బాగా గడిచిందండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఈరోజు అంతా కూడా. ఫుల్ ఎంజాయ్ చేసాము మేము అందరం కూడా. ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. 9:30 అలా అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇది ఎర్లీ మార్నింగ్ అండి, 7 o'clockకి. మా వారేమో మొక్కలు వేసేస్తాను అనేసి అన్నారు. అక్కడే తీసుకున్నాం పాటింగ్ మిక్స్, మట్టి కూడా అక్కడే తీసుకున్నాము. మా వారు అయితే స్టార్ట్ చేస్తారు మొక్కలు వేసేద్దాం అని చెప్పి.
ఇక మా వారు ఉదయాన్నే మొక్కలు వేసేస్తున్నారు, మొక్కలు నాటేస్తున్నారు. ఇదిగో ఇప్పుడు 7 అయింది టైం మార్నింగ్. మళ్ళీ అవ్వదని చెప్పి ఇదిగో ఇప్పుడు వేసేస్తున్నారు మట్టి. అది ఎంత చిన్న బ్యాగు? 250యా? 200. అది 25 kgs, 25 kgs మట్టి 200. ఇక ఈ మొక్కలు అవి కొని తెచ్చుకున్నాం. ఇవి ఇది మా దగ్గర ఉంది, ఇక్కడికి తేలేదు, ఇక్కడ కొన్నారు. ఇది ట్యాంగిల్ హార్ట్. ఇది ఒక ప్లాంట్, ఇది ఒక ప్లాంట్. ఇది లెమన్ గ్రాస్. బయట ఏమో ఇంకా ఏంటంటే అదేదో మొక్క ఉంది పైన, ఏం మొక్కది? స్ట్రాబెర్రీ ప్లాంట్ అయితే బయట ఉంది, అదే ఇంటికి పట్టుకెళ్ళాలి. ఈ ప్లాంట్ని రెండు చేశారు, రెండు చేసి వేస్తున్నారు. ఇది రెండు పాట్స్లో వేస్తున్నారు విడదీసి. మొక్కలన్నీ కూడా నాటేసామండి. ఇంకా పాత మొక్కలు కూడా చిన్న పాట్స్ అయిపోయాయని చెప్పి అవి కూడా రీపాటింగ్ చేసాము, కొంచెం పెద్ద పాట్స్లోకి అయితే మార్చాము. చాలా బాగా వచ్చిందండి బాల్కనీ అయితే, మొక్కలతోటి చాలా నిండుగా కనిపించింది. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.